మీకు బైబిల్లో జరిగిన ఈ క్రేజీ స్టోరీ తెలుసా? మనుషులందరూ కూడా కలిసి ఏదో చేద్దాం అనుకుంటే చివరికి ఏదో అయింది. అయితే ఇలాంటి మరికొన్ని విషయాలు మీకు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, మీ చర్చ్ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోయినట్లయితే నోవహు ప్రళయం తర్వాత నోవహు సంతానం అంతా కూడా విస్తరించబడి వారు అనేక మంది జనాలుగా అయ్యారు. అప్పుడు వారందరూ కూడా ఒకే భాషతో జీవించడం మొదలు పెట్టారు. అప్పుడు వేరే వేరే భాషలు, ఇప్పుడున్నట్టు ఇంగ్లీష్, తెలుగు, హిందీ ఇట్లా అనేక భాషలు లేవు. అప్పుడు వారందరికీ కూడా ఒకటే భాష ఉంది. అయితే ఆ సమయంలో వారందరూ కూడా అనుకున్నారు కదా, ఈసారి మళ్ళీ జలప్రలయం వస్తే మనల్ని మనం కాపాడుకోవాలి, మనుషుల పేర్లు గొప్ప చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే వారందరూ కూడా ఒక గొప్ప గోపురం, అది ఆకాశాన్ని దాకే అంత గోపురాన్ని కట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈ గోపురం వారికి పేరు తెచ్చి పెడుతుందని చెప్పేసి, ఈ గోపురం ద్వారా వారు ఘనత పొందుకుంటారని చెప్పేసి అనుకున్నారు. దేవుడేమో వారందరినీ కూడా విస్తరించండి, మీరు ఈ భూమంతటిని కూడా స్వతంత్రించుకోండి అంటే వాళ్ళందరూ కలిసి ఒకదే దగ్గర కూడి ఒక గోపురాన్ని కడదామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అయితే వారి గోపురాన్ని కడుతుండగా మధ్యలో దేవుడు వచ్చి చూసి వీరందరూ కూడా వెర్రితనంతో నేను చెప్పింది కాకుండా వేరే ఇంకేదో చేస్తున్నారని చెప్పేసి దేవుడు వారి భాషలని తారుమారు చేసేశారు. వారు మనుషుల ఘనత కొరకు ఇది జరిగించడం చూసి దేవుడు వారి భాషల్ని తారుమారు చేసేశారు. అక్కడి నుంచి ఒకరు మాట్లాడే భాష ఇంకొకరికి అర్థం కాక వారు ఆ పనిని ఆపేశారు. ఆ తర్వాత దేవుడు వారిని ఈ భూమి అంతా కూడా చెదరగొట్టారు. అంటే వారు ఉన్న ప్రాంతం నుంచి ఇంకా వివిధ ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ కట్టడం ఆగిపోయిన ఆ గోపురాన్ని వారు బాబేల్ గోపురం అని పిలవడం ప్రారంభించారు. అయితే ఒక విషయాన్ని మనం గమనించాలి, మన స్వార్థం, మనల్ని మనం గొప్ప చేసుకునే విషయం దేవుడికి నచ్చదండి. ఎందుకనంటే దేవుడు చెప్పిన పని మనం చేయాలి. ఆయన మన సృష్టికర్త. మనం సృష్టించినవి మనల్ని సృష్టించలేదండి. దేవుడే మనల్ని సృష్టించి ఆయన ఇచ్చిన ఆజ్ఞలు మనం పాటించినట్లయితే మనం దేవుడిచ్చే ప్రతి దీవెనను కూడా పొందుకోగలుగుతాం. మనం ఏకమైనప్పుడు మనుషుల ఘనత కొరకు ఏకం కాకూడదు. మనం ఏకమైనప్పుడు దేవుని స్తుతించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి మనందరం కూడా ఏకమవ్వాలి. అయితే ఈ వీడియోస్ కానీ ఈ స్టోరీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బాబెల్ గోపురం గురించిన స్టోరీ బైబిల్లో ఏ అధ్యాయంలో, ఏ గ్రంథంలో, ఏ వచనంలో ఉందో కామెంట్ చేయండి. Thank you.